మే 13న మాక్ పోల్ కానీ యాక్చువల్ పోల్ కానీ మనం కండక్ట్ చేసే క్రమంలో కంట్రోల్ యూనిట్లో కనుక ఈ కింద కనిపించేటువంటి కోడ్స్ కనపడితే వాటి యొక్క అర్థం ఏమిటి, అవి ఈ కోడ్స్ డిస్ప్లే అయినప్పుడు మనం వాటిని వెంటనే వాటిని సరిదిద్దడానికి ఏం చేయాలి అని చెప్పేసి కొన్ని ఇంపార్టెంట్ కోడ్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాటి గురించి ఒకసారి చూద్దాం. అసెంబ్లీకి పార్లమెంట్కి జమిలీ ఎన్నికలు కాబట్టి జరిగేది మనం రెండు కంట్రోల్ యూనిట్లు ఉపయోగిస్తూ ఉంటాం. రెండు ఓటింగ్ సపరేట్ కంపార్ట్మెంట్లో పార్లమెంట్కి ఒకటి, అసెంబ్లీకి ఒకటి. వాటిల్లో కనుక వీవీప్యాట్కి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే, నెక్స్ట్ అట్లాగే బ్యాలెట్ యూనిట్కి సంబంధించినటువంటి ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే, దానికి సంబంధించినటువంటి ఎర్రర్ ఏదైనా సరే మనకి ఓన్లీ కంట్రోల్ యూనిట్లో మాత్రం డిస్ప్లే అవుతాయి అన్నమాట. ఆ రెండు సరిగ్గా పనిచేయకపోయినా వాటికి సంబంధించినటువంటి ఏ ఎర్రర్ అయినా సరే మనకి కంట్రోల్ యూనిట్లోనే డిస్ప్లే అవుతాయి. వాటికి సంబంధించినటువంటి కొన్ని ఇవ్వటం జరిగింది. ఒకవేళ మనకి కంట్రోల్ యూనిట్లో BU1 not responding అని చెప్పేసి కనుక డిస్ప్లేలో కనబడితే దాని అర్థం ఏంటంటే బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేసినటువంటి cable snapped thumb wheel position, thumb wheel position అని చెప్పేసి బ్యాలెట్ యూనిట్లో పైన ఉంటుంది. ఇది మన కేటాయించినటువంటి బ్యాలెట్ యూనిట్స్ కంటెస్టింగ్ క్యాండిడేట్లను బట్టి 16 వరకు ఉంటే ఒకటే బ్యాలెట్ యూనిట్ కేటాయిస్తారు. మోర్ దాన్ 16 ఉంటే మనకి రెండు బ్యాలెట్ యూనిట్లు అనమాట. ఆ థంబ్ వీల్ ఏదైతే ఉందో అది 1లో ఉందో 2లో ఉందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఇన్ కేసు ఒకవేళ అది కనుక 2లో ఉంటే మనకి ఇలాంటి ఎర్రర్ కనబడుతుంది. వెంటనే దాని థంబ్ వీల్ యొక్క డైరెక్షన్ని 2 నుంచి 1కు మార్చాలన్నమాట. అందుకే మనకి బ్యాలెట్ యూనిట్ 1 not responding అని చెప్పేసి కనబడుతుంది. నెక్స్ట్ ప్రెస్డ్ ఎర్రర్ BU01 ఇలా కనిపించినప్పుడు బ్యాలెట్ యూనిట్ యొక్క బటన్ ఏదైతే ఉందో అది జాముడ్ ప్రెస్డ్ కండిషన్, అంటే ప్రెస్ చేసినప్పుడు లోపలికి ఒత్తుకుపోయి లేదా ఒక పక్కకు అలా ఉండిపోతుంది. Switch off the control unit and check button of BU. అలా అన్ని బటన్స్ క్లోజ్ చేసిన బటన్స్ కాకుండా వాడుకలో ఉన్నటువంటి కంటెస్టింగ్ క్యాండిడేట్లు ఎదురుకుండా మనం ఏవైతే ఆ రోజు పోలింగ్కి సీల్ చేయకుండా ఉన్నాయో ఆ బటన్స్ అన్నీ కూడా ఒకసారి కంట్రోల్ యూనిట్ని స్విచ్ ఆఫ్ చేసి అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల జామ్ అయి ఉన్నాయా అని చెప్పేసి మనం చెక్ చేసుకోవాలి ఈ ఎర్రర్ కనిపించినప్పుడు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి error code 2, switch off CU and replace VVPAT. Error code 2 అని కనపడిందంటే దానికి అర్థం వీవీప్యాట్ ఏదైతే ఉందో అది వర్కింగ్ కండిషన్ లేదని చెప్పేసి వెంటనే కంట్రోల్ యూనిట్ని మనం స్విచ్ ఆఫ్ చేసి ఇమీడియట్గా సెక్టర్ ఆఫీసర్ గారి ఇన్ఫర్మేషన్ చెప్పి వీవీప్యాట్ ఏదైతే ఉందో దాన్ని రీప్లేస్ చేసి కొత్త వీవీప్యాట్ని తీసుకోవాలి. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్లో కనుక ఇన్వాలిడ్ అని చెప్పేసి కోడ్ కనుక కనబడితే కంట్రోల్ యూనిట్ బటన్ ఏదైతే ఉందో దాన్ని pressed out of sequence CRC అంటే సిఆర్సి ప్రాసెస్ చేసేటప్పుడు ముందు క్లోజు, తర్వాత రిజల్ట్, తర్వాత క్లియరు అది చేయాలి. అలా చేయకుండా కొంతమంది ఏం చేస్తారంటే ముందు క్లోజ్ చేస్తారు, తర్వాత రిజల్ట్ ఆప్షన్ నొక్కకుండా తర్వాత క్లియర్ ఆప్షన్ నొక్కుతారనమాట. ఈ సీక్వెన్స్ ఏదైతే ఉందో అది మిస్ అయ్యి ఈ సైకిల్ కాకుండా వేరే విధంగా కనుక మనం ప్రెస్ చేస్తే మనకి ఇన్వాలిడ్ అని చెప్పేసి వస్తుందన్నమాట. అంటే క్లోజు, రిజల్టు, క్లియర్ ఈ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ మార్చకూడదు. మార్చినప్పుడు మనకి Control Unit లో ఇన్వాలిడ్ అని చెప్పేసి వస్తుంది. అలా ఇన్వాలిడ్ అని చెప్పినప్పుడు మళ్ళీ సిఆర్సి చేయాలి మనం. నెక్స్ట్ వన్ వచ్చేసరికి control unit keys not okay. ఇది ఇలా మనకి Control Unit డిస్ప్లేలో కనిపించినప్పుడు Control Unit యొక్క కీస్ ఏవైతున్నాయి not working continuously pressed, అవి ప్రెస్ చేయడం వల్ల సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పేసి అర్థము, దాని అర్థము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి invalid unit at ADDR T27 అని చెప్పేసి కనబడితే ఇలాంటి డిస్ప్లే మనకి Control Unit లో కనబడితే ఎలాంటిది, invalid unit at ADDR 27, switch off CU and replace VVPAT. ఇది కూడా వీవీప్యాట్కి సంబంధించినటువంటి ఎర్రరు. వెంటనే Control Unit ని స్విచ్ ఆఫ్ చేసి ఇమీడియట్గా సెక్టర్ ఆఫీసర్ గారికి ఈ విషయం చెప్పి వీవీప్యాట్ని రీప్లేస్ చేసి కొత్త వీవీప్యాట్తో మళ్ళీ కనెక్షన్ ఇవ్వాలి. నెక్స్ట్ తర్వాత రీప్లేస్ బ్యాటరీ అంటే చేంజ్ బ్యాటరీ అని చెప్పేసి మనకి Control Unit లో డిస్ప్లేలో కనబడుతుంది. దాని అర్థం ఏంటంటే Control Unit లో ఉన్నటువంటి బ్యాటరీ ఏదైతే ఉందో అది వర్కింగ్ కండిషన్లో లేదు, లేదా బ్యాటరీ ఛార్జింగ్ డౌన్ అవుతుంది అని చెప్పేసి దాని అర్థము. మనం ఏం చేయాలంటే సేమ్ ఇదే విషయాన్ని వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారికి ఇన్ఫామ్ చేసి Control Unit లో ఉన్నటువంటి బ్యాటరీ ఏదైతే ఉందో దాన్ని మనం రీప్లేస్ చేయాలి. రీప్లేస్ చేయాల్సి వచ్చినప్పుడు మనకి పిఆర్ రిపోర్ట్లో రాయాల్సింది కూడా ఉంటుంది, డిక్లరేషన్ వీటిలో కూడా మనం మెన్షన్ చేయాలి, అది కూడా ఒకసారి మనం చూసుకోవాలి. నెక్స్ట్ తర్వాత క్లాక్ ఎర్రర్ అని చెప్పేసి మనకి Control Unit లో కనిపించినప్పుడు malfunction of real time clock RTC అంటే డే టు టైము ఏదైతే ఉందో అది సరైన విధంగా ఫంక్షన్ చేయట్లేదు, సమయము డేటు తప్పు చూపిస్తున్నాయి అని దాని అర్థం అనమాట. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ఎర్రర్ అని చెప్పేసి Control Unit లో డిస్ప్లే అయినప్పుడు CU not fit for use, control unit ఏదైతే ఉందో అది ఓటింగ్కి ఉపయోగించడానికి పనికిరాదు అనే దాని అర్థము. వెంటనే Control Unit ఏదైతే ఉందో దాన్ని మనం చేంజ్ చేయాలి. ఉట్టి ఎర్రర్ అని మెసేజ్ కనపడుతున్నప్పుడు ఒకసారి మనం Control Unit ని స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేయొచ్చు. అయినా సరే మళ్ళీ అలాగే కనపడుతుంది అంటే ఆ Control Unit ఏదైతే ఉందో అది ఓటింగ్కి పనికిరాదు, దాన్ని మార్చాలి అని చెప్పేసి వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారికి విషయం చెప్తాము. కొత్తదైనటువంటి Control Unit తో మళ్ళీ పోలింగ్ మొదలు పెడతాము. నెక్స్ట్ తర్వాత ఫుల్ అని చెప్పేసి Control Unit లో మనకి డిస్ప్లే అయితే కనుక మ్యాక్సిమం ఓట్స్ స్టోర్డ్, ఒక్కొక్క Control Unit కి మ్యాక్సిమం ఓట్స్ వచ్చేసరికి 2000 ఓట్స్ మాత్రమే ఉంటాయి. అట్లాగే మనకి వీవీప్యాట్లో ఉన్న పేపర్ రోల్ కూడా మనకి 2000 స్లిప్స్ ప్రింట్ అవ్వడానికి మాత్రమే ఉంటుందన్నమాట. ఒకవేళ ఇలా ఫుల్ అని కనపడిందంటే దాని అర్థం ఏంటంటే Control Unit లో మ్యాక్సిమం ఓట్స్ ఏవైతే ఉందో ఆ లిమిట్ని రీచ్ అయిపోయింది అని చెప్పేసి దాని అర్థము.
నెక్స్ట్ తర్వాత ఎండ్ అని చెప్పేసి మనకి కంట్రోల్ యూనిట్లో డిస్ప్లేలో కనబడితే end of display sequence result ఏదైతుందో అది క్లియర్ అని చెప్పేసి. వీవీప్యాట్ చేంజ్ బ్యాటరీ, వీవీప్యాట్కి సంబంధించినటువంటి ఈ ఎర్రర్ ఏదైతే ఉందో అది మనకి కంట్రోల్ యూనిట్లో ఎలా వీవీప్యాట్ చేంజ్ బ్యాటరీ అని కనబడితే వీవీప్యాట్లో ఉన్నటువంటి పవర్ ప్యాక్ ఏదైతే ఉందో దాన్ని మనం చేంజ్ చేయాలి. వీవీప్యాట్ని చేంజ్ చేసినప్పుడు మళ్ళీ మనం మాక్ పోల్ కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కంట్రోల్ యూనిట్ని కానీ బ్యాలెట్ యూనిట్ కానీ ఈ రెండింటిని మార్చినప్పుడు ఖచ్చితంగా రెండింటిలో ఏదో మార్చినా సరే ఖచ్చితంగా మనం మాక్ పోల్ కండక్ట్ చేయాలి ఒక్కొక్క క్యాండిడేట్కి ఒక్కొక్క యూనిట్కి. BU 01 key 06 not okay అని చెప్పేసి మనకి డిస్ప్లే కనిపించినప్పుడు BU1 క్యాండిడేట్కి 6 is not okay. దాని అర్థం ఏంటంటే బ్యాలెట్ యూనిట్లో ఉన్నటువంటి క్యాండిడేట్ 1కి ఎదురుగా ఉన్నటువంటి 6 అనే కీ ఏదైతే ఉందో అది సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పేసి అర్థం. దీనికి కొన్నిటికి మనకి ఇక్కడ పక్కన సొల్యూషన్స్ మెన్షన్ చేయాలి. ఆ మెన్షన్ చేయనివి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనం ఈ ఎర్రర్ ఏదైతే ఉందో దాని గురించి వెంటనే మనకి సెక్టర్ ఆఫీసర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే ఆయన కన్సర్న్ ఇంజనీర్స్ ఉన్నారు, మనకి భారతీయ ఎలక్ట్రికల్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళని మనకి తీసుకురావటమో లేకపోతే కంట్రోల్ యూనిట్ లేకపోతే ఏదైతే యూనిట్ మనకి ఎర్రర్ చూపిస్తుందో దాన్ని రీప్లేస్ చేయటమో చేస్తారు. క్యాండిడేట్ 16 అని చెప్పేసి ఎర్రర్ కనుక మనకి డిస్ప్లేలో కనబడితే the machine is set for 16 candidates. ఆ మిషన్ ఏదైతే ఉందో అది 16 మంది క్యాండిడేట్లకి సెట్ చేయబడిందని అర్థం. బియు not connected, control యూనిట్లో బియు not connected అని కనబడితే CU not detected BU when CU is in clear state or ballot state. దాని అర్థం ఏంటంటే కంట్రోల్ యూనిట్కి అటాచ్ చేసినటువంటి బ్యాలెట్ యూనిట్ ఏదైతే ఉందో అది సరైనటువంటి పరిస్థితులు లేదు, మేబీ కనెక్షన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇంకా వేరే ఏమైనా ప్రాబ్లమ్స్ కావచ్చు. అలాంటి స్టేట్లో మనకి బియు not connect అంటే బ్యాలెట్ యూనిట్ not connected అని చెప్పేసి సియులో డిస్ప్లేలో ఎర్రర్ కనబడుతుంది. నెక్స్ట్ ఇనాపరేటివ్ అని చెప్పేసి మనకు కనుక కనబడితే the CU cannot be further used. Control యూనిట్ని ఇంకా అదనంగా మీన్స్ ఇక నెక్స్ట్ ప్రాసెస్కి ఉపయోగించడానికి పనికిరాదనమాట. ఇనాపరేటివ్ అని ఎప్పుడైతే మనకి కంట్రోల్ యూనిట్లో డిస్ప్లేలో కనపడిందో దాని అర్థము మనం ఉపయోగిస్తున్నటువంటి ఆ కంట్రోల్ యూనిట్ ఏదైతే ఉందో అది ఓటింగ్కి పనిచేయదు అని దాన్ని రీప్లేస్ చేయాలి అని చెప్పేసి వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారికి ఈ విషయాన్ని ఇంటిమేట్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత ఎలక్షన్ ఎక్సీడెడ్ అని చెప్పేసి కనబడితే date has changed since the first vote recorded in the EVM when time crosses midnight 12 PM. Election ఏదైతే ఉందో అది ఎక్సీడెడ్ అయిందంటే 24 అవర్స్ దాటిపోయింది అని చెప్పేసి దీని అర్థం అనమాట. అప్పుడు మనం ఏం చేస్తాము, ఆ డేట్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ ఫార్మేట్ని మార్చాలి అని చెప్పేసి ఫస్ట్ ఓట్ రికార్డ్ అయిన దగ్గర నుంచి ఈవీఎంలో when time crosses midnight 12 PM ఆ సమయం ఏదైతే ఉందో అర్ధరాత్రి 12 దాటిన తర్వాత అని చెప్పేసి ఇలాంటి ఎర్రర్ ఏదైనా కనిపించినా సరే వెంటనే సెక్టర్ ఆఫీసర్ గారికి మనం దీనికి సంబంధించి ఇంటిమేట్ చేస్తాం. వీటిలో కొన్నింటికి సంబంధించి డైరెక్ట్గా సొల్యూషన్ ఏంటనేది అంటే ఏది రీప్లేస్ చేయాలి ఏది మార్చాలి అని చెప్పేసి ఆల్రెడీ మనకి కొన్ని మెన్షన్ చేశారు.
కొన్నిటికి సొల్యూషన్స్ అనేవి లేవు, కానీ ఎర్రర్ ఏంటనేది మాత్రం మనకు మెన్షన్ చేశారు. అలాంటి సందర్భాల్లో వీటిల్లో ఏది డిస్ప్లేలో మనకు కనిపించినా సరే వెంటనే ఈ ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి 17 రకాల కోడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మన Control Unit లో కనబడతాయి. ఈ 17 రకాలు ఏది వచ్చినా సరే వాటిలో మనం ఎలక్షన్ కండక్ట్ చేయడం కుదరదనమాట. వెంటనే ఇలాంటి ఎర్రర్లు కనపడినప్పుడు మనం సెక్టర్ ఆఫీసర్ గారికి విషయాన్ని ఇంటిమేట్ చేసి నెక్స్ట్ ఆయన వాళ్ళు ఇచ్చేటటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉన్నాయో వాటి ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. సో ఇవి మనకి మాక్ పోల్ సందర్భంలో కాను లేదా డ్యూరింగ్ యాక్చువల్ పోల్ ఏదైతే ఉందో అసలు పోలింగ్ జరిగే సమయంలో కాను Control Unit లో కనపడేటటువంటి కోడ్స్.